తప్పు ఏంది అంటే ఒక నాయకుడు అనేవాడికి ఇలువ లేకుండా చేయటం అతను చేసిన మెయిన్ తప్పు. అది ఎందుకు చేశాడు అంటే ఒక ఎమ్మెల్యేకి నాయకుడికి ఇలువ లేకుండా చేశాడు అతను జగన్మోహన్ రెడ్డి.
దానివల్ల మైనస్ అయింది.
దానివల్లే మైనస్ అయింది. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టు, నువ్వు వచ్చావు, నన్ను క్వశ్చన్ అడిగావు, నేను సమాధానం చెప్తున్నా. అదే నీకు చెప్పకపోతే నువ్వు నన్ను అడుగుతావా? అట్నే నీకు ఒక పథకం వస్తుంటే నువ్వు నన్ను అడిగి నువ్వు పథకం తీసుకున్నట్టయితే ఎలక్షన్ రోజు మేము పోయి ఏ నువ్వు ఆ రోజు వస్తే నీకు ఇక నేను ఈ పని చేసి పెట్టే ఈ పని చేసి పెట్టే అని అడిగి నీ కాడ ఒకటి కాకపోతే ఇప్పుడు నీ ఇంట్లో రెండు ఉంటే ఒకటైనా వేయించుకునే దమ్ము ఉంటది. నువ్వు నన్ను అడగకుండా డైరెక్ట్ గా నీ అకౌంట్ గా వచ్చి డబ్బులు పడుతుంటే పూకు మాతో ఏం అవసరం?
అది మిస్టేక్ అయిపోయింది.
మాతో ఏం అవసరం నీకు? నువ్వు అర్థం చేసుకుని నేను చెప్పింది, నీకు సంవత్సరానికి ₹1,00,000 వస్తున్నాయి, అది నా ద్వారా తీసుకుంటే నీ ఇంటికి వచ్చి నేను కూర్చొని నీ నోటు అడగటే దమ్ముంది నాకు, మాట్లాడే దమ్ము. ఏందయ్యా నువ్వు చేసింది, వాళ్ళకే వచ్చినాయి నాకు వచ్చినాయి అంటున్నావు నువ్వు.
చేసినోడికి వచ్చినాయి, చేయనోడికి వచ్చినాయి.
నువ్వు అర్థం చేసుకో. 2014 నుంచి 19 దాకా టీడీపీ గవర్నమెంట్ లో ఒక పని చేయించుకొని చేతకాని వాళ్ళు చాలా అవస్థలు పడ్డోళ్ళు ఉన్నారు. ఇవాళ 19 నుంచి 24 దాకా టీడీపీ వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 వాళ్ళు పనులు చేయించుకున్నారు, అందరికీ వచ్చింది టీడీపీ వైసీపీ అని చూడకుండా. ఇంకెవతల పార్టీ వాడికి కూడా మండింది అక్కడ.
ఓకే.